ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక ప్రభుత్వం వెర్షన్ ఏంటి, అలాగే కాంగ్రెస్ పార్టీ వెర్షన్ ఏంటి, ఈ రెండింటికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, మీ దగ్గర రావడానికి ముందుగా మంత్రి పొన్నం ప్రభాకర్ దీని మీద కమెంట్ చేశారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాము. స్థానిక ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ దూకుడుగా వెళుతోంది. అయితే ఈ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశం కీలకంగా మారింది. సో బీసీ రిజర్వేషన్లపై కాషాయ నేతలకు కాంగ్రెస్ సైనికుడు పొన్నం కౌంటర్ ఇస్తున్నారు. అదేంటో ఒకసారి చూద్దాము. ఈ బ్రేకింగ్లో ఎంపీ లక్ష్మణ్కు రిజర్వేషన్లపై మాట్లాడే అర్హత లేదంటున్నారు. బీసీలకు న్యాయం జరిగేలా మెరుగైన విధానాలుంటే లక్ష్మణ్ నేరుగా వచ్చి మాట్లాడొచ్చు అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అర్థం లేని వాదనలు చేయడం సరికాదంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
లక్ష్మణ్ గారు కూడా ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి ఇట్లా మాట్లాడితే. నేను బలహీన వర్గాల బిడ్డగా గౌరవ లక్ష్మణ్ గారిని అఖిల భారత బీజేపీ బీసీ అధ్యక్షుడిగా కోరుతా ఉన్నా, మేము చేస్తున్న విధానం కాక ఇంకే విధానం చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందో చెప్పు, నేను వినడానికి సిద్ధంగా ఉన్నా. నా ప్రభుత్వం తరఫున ఇంటింటికి తిరిగి కుల సర్వే చేసి సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ వేసుకొని క్యాబినెట్ ఆమోదం పొంది శాసనసభలో ఇదే బిల్లుకు నీ పార్టీతో సహా అందరూ ఒప్పుకొని గౌరవ గవర్నర్ గారి దగ్గరికి పంపి రాష్ట్రపతి గారి దగ్గర పంపితే రాష్ట్రపతి గారి దగ్గర పరిష్కారం చేయించలేనటువంటి వ్యక్తిని నువ్వు బీసీల గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతాను. ఇలా నోటికి బీసీ మాటకు వ్యతిరేకం మాట్లాడుతుంటే ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రభుత్వం చిత్తశుద్ధితోటి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి అన్ని న్యాయపరమైన, చట్టపరమైన, ప్రజాస్వామికపరమైనటువంటి mood of the house all political party ఒకటే మాట మీద తీసుకొచ్చే విధంగా సమన్వయం చేసుకొని ముందుకు పోతే శాసనసభలో మద్దతునిచ్చి ఢిల్లీలో కాలడ్డం పెట్టి ఇలా మీరు ప్రజలను మోసం చేస్తున్నారు, బీసీలను మోసం చేస్తున్నారు.
సో అది పొన్నం ప్రభాకర్ రియాక్షన్. ఇక మా ప్రతినిధి ప్రభాకర్ దగ్గరికి వెళ్దాం. ప్రభాకర్, రెండు విషయాలు I wanted to ask you. Number one, E C schedule release చేయడానికి ముందుగా ప్రభుత్వంతో కొంత మాట్లాడుతుంది, ఎందుకంటే నాలెడ్జ్ షేరింగ్లో భాగంగా, ఎందుకంటే సెక్యూరిటీ ఫోర్సెస్ డిప్లాయ్మెంట్ ఇలాంటివన్నీ కనుక్కునే ఒక డెసిషన్కి వస్తుంది. సో గవర్నమెంట్ యాంగిల్లో ఈ షెడ్యూల్ని ఎలా చూస్తున్నారు నెంబర్ వన్. రెండోది, ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ల అంశం అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ మధ్య మంటలు మరింత రేపబోతున్నాయి, ఇంకా ఆజ్యం పోసినట్టుగా అయ్యింది ఈ షెడ్యూల్ రిలీజ్ తోటని అనిపిస్తోంది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రియాక్షన్ ఏంటి? రెండు వెర్షన్లు చెప్పండి.
రైట్, ప్రభుత్వం షెడ్యూల్కు సిద్ధంగా ఉన్నామని ముందు నుంచి చెప్తున్నా. ఈరోజు షెడ్యూల్ విడుదలైన తర్వాత నోటిఫికేషన్ డేట్ విషయంలో ఇప్పుడు చర్చ అంతా కూడా నడుస్తుంది. ఈ పాయింట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ పాయింట్గా దీన్ని చూడాలి. నోటిఫికేషన్ నైన్త్ రోజు ఇస్తామని ఎన్నికల కమిషన్ చెప్పింది. ఎన్నికల కమిషన్ చెప్పిన దాని ప్రకారం ఎయిత్ రోజు ఆల్రెడీ హియరింగ్ ఉంది బీసీ రిజర్వేషన్లకు సంబంధించి. ఇప్పుడు షెడ్యూల్ ఇచ్చిన దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ డ్రాఫ్ట్నే ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు పంపించింది. సో ఇప్పుడు కనుక మళ్ళీ ఎయిత్ రోజు హియరింగ్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన హియరింగ్ ఉంది కాబట్టి ఆ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎలాంటి తీర్పు వస్తుందనే ఉత్కంఠ అయితే ఇంకా కూడా ప్రభుత్వంలో ఉంది, ఎన్నికల కమిషన్లో కూడా ఉంది. ఒకవేళ కనుక గతంలో చూసాం, గత తీర్పులను కూడా ఇక్కడ ప్రభుత్వం స్టడీ చేస్తుంది, ఎన్నికల కమిషన్ కూడా స్టడీ చేస్తుంది. గతంలో మహారాష్ట్రకు సంబంధించిన ఎలక్షన్స్ జరిగిన తర్వాత రిజర్వేషన్స్ మరాఠీలకు ప్రత్యేక రిజర్వేషన్స్ కల్పించిన తర్వాత ఆ కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు ఆ ఎలక్షన్ మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేసింది. సో అట్లాంటి కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటాయా అనేది అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. లేకపోతే ఒకవేళ కనుక కోర్టు నుంచి ఈ రిలాక్సేషన్ వచ్చేస్తే ఎన్నికలను సజావుగా జరిపించేందుకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. సో దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నింటినీ కూడా చేసేసింది ఎన్నికల కమిషన్ కానీ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ని ఎన్నికల కమిషన్కి ఇచ్చింది. ఇక పార్టీల వైజ్గా చూస్తే ఒకవేళ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటికే పొన్నం ప్రభాకర్ మాట్లాడారు, అటు బీజేపీ నుంచి మాట్లాడిన లక్ష్మణ్కు కౌంటర్ కూడా ఇచ్చారు. సో ఎక్కడైనా ఇప్పటికే రెండు సార్లు బిల్లు చేసి ఆమోదం కోసం రాష్ట్రపతికి పంపిస్తే, గవర్నర్కి పంపిస్తే ఇప్పటివరకు యాక్సెప్ట్ చేయలేదు అంటూ విమర్శలు చేస్తున్నారు. సో ప్రభుత్వం అయితే అటు పార్టీ పరంగా రిజర్వేషన్స్ ఇస్తుందా లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన forty two percent G O number nine continue అవుతుందా అనేది అయితే చూడాల్సి ఉంది. ఇంకా దీనికి సంబంధించి అయితే డైలమా కంటిన్యూ అవుతుంది. ఎనిమిదో తారీఖు విచారణ ఉంది, నైన్త్ నుంచి షెడ్యూల్ నోటిఫికేషన్ రానుంది, నైన్త్ రోజు అయితే క్లారిటీ రానుంది.
రైట్, ఆల్ రైట్ ప్రభాకర్, అది.